Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. బ్రేకింగ్ న్యూస్. అనకాపల్లి నియోజకవర్గంకి మాజీ ఎమ్మెల్యే పీల గోవింద్ సత్యనారాయణకి సీటు కేటాయించకపోవడంతో బాధ తట్టుకోలేక పార్టీ కార్యాలయంలో సోమసిల్లి పడిపోయిన ఓ మహిళ కార్యకర్త. హుటాహుటిన దగ్గర్లో ఉన్న హాస్పిటల్ తరలింపు. అనకాపల్లి నియోజకవర్గానికి జనసేన పార్టీ నుంచి కొణతాల రామకృష్ణకి ఎమ్మెల్యే సీటు కేటాయించడంతో టీడీపీ కార్యాలయం వద్ద గందరగోళ పరిస్థితి నెలకొంది. మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ కార్యకర్తలను శాంతింపచేస్తున్నారు. నారా లోకేష్ పిలుపు మేరకు సాయంత్రం 5 గంటల వేచి చూడాలని పార్టీ శ్రేణులకు ఆదేశాలు జారీ చేసిన పీలా.
మీకు కానీ సీటు రాకపోతే మేమందరం ఆల్రెడీ రాజీనామా చేసాం. మీ వేసిన కేఎస్కేలు కూడా రద్దు చేసేస్తాం. మాకు గోవింద్ ఉంటేనే తెలుగుదేశం పార్టీ ఇక్కడ, లేదా మనం మర్చిపోండి. మీరు చెప్పినా సరే చెయ్యం, మాకు మీరు కావాలంతే. అది 4 సంవత్సరాలు
కుటుంబంగా మీరు బతుకుతున్నారు, మీకోసం మేము ఉంటాం. నెల రోజులైనా 2 నెలలైనా సెలవులు పెట్టే మాత్రం ఉంటాం. ఎలా గెలుస్తాడు చూద్దాం.
గోవింద్ గారే కావాలి. ఒక నిమిషం సార్, గోవింద్ గారి మొహం చూసి మేము ఉన్నాం. అలాంటి వ్యక్తికి ఈ రోజు ఏం చేసింది పార్టీ అని అడుగుతున్నాం. గోవింద్ గారు మీకు మాత్రం మేము
సార్ సార్ పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయని హెచ్చరిస్తున్నాం చంద్రబాబు నాయుడు గారికి.
మీ గురించి ఆ నిమిషం రాత్రి పగలు కూడా మేము తిరిగి
కష్టపడ
ఇంట్లో మనిషి కాబట్టి మనం మనిషి గురించే బాధపడతాం, పార్టీ గురించి కాదు. మనిషి గురించే మనం కష్టపడతాం.
5 ఏళ్ళ వరకు తొందరపడద్దు, 5 ఏళ్ళకి సాయంత్రం మాట్లాడితే నువ్వు తొందరపడద్దు అని చెప్పారు.
చేయడం కాదండి, క్యాండిడేట్ ఫాలో చేస్తున్నాడు. ఏ ఊరు నుంచి బయలుదేరుతున్నారు, ఎంతమంది బయలుదేరుతున్నారు ఒకసారి గుర్తుపెట్టుకోండి.
ఒక సంవత్సరం కాదు, 4 సంవత్సరాల నుంచి, 4 సంవత్సరాల నుంచి
4 సంవత్సరాల ఏ కార్యకర్త ఇంట్లో ఎవరు చనిపోయినా సరే గోవింద్ ఉండాలి. కార్యానికి కానీ, సమస్య కానీ, పెళ్లికి కానీ గోవింద్ ఉండాలి. ఈ రోజు మీరు పొత్తుల్లో తీసుకురండి, కాదంటలేదు. కానీ ఇక్కడ జనాల్లో ఉన్న నాయకులు పిల్లా గోవింద్ ఒకలే. మేము మెజార్టీ 25,000 మెజార్టీ మీరు లెక్కేసుకుని ఉంటే ఈ రోజు మాకు మీరు చుక్కలు చూపించారు. ఇది చాలా కరెక్ట్ కాదని చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారికి. అనకాపల్లి కార్యకర్తల మనోభావాలు దెబ్బతీయొద్దు, దెబ్బ తీస్తే ఛాలెంజ్ చేసి చెప్తున్నాం.
ఏదైనా పార్టీ స్టాండే మన స్టాండ్.
లేకపోతే స్టాండ్ ఉండమన్నా ఎవరి మీద
అక్కడ పరిస్థితి ఏంటో మనం కూడా అర్థం చేసుకోవాలా. ఆయన మాట్లాడుతున్నారు, ఆయన ఫోన్ చేశారు, కూర్చుందాం.
పార్టీ స్టాండ్ తీసుకుని అనకాపల్లి కార్యకర్తలు ఎవరు చేయరన్నా. మీ స్టాండ్ తీసుకో, మా గోవింద్ గారు కావాలి.
Yeah.